హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్కో ఇంటికి పోయినా వీడియోస్ అప్లోడ్ చేయడం మానేసినావు అని మీరు అందరూ అనుకుంటున్నారు కదా! అదేం లేదు. నేను వచ్చింది త్రీ డేస్ కోసమే కదా! మళ్ళీ త్రీ డేస్ వీడియోస్ రికార్డ్ చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని, అప్లోడ్ చేసుకొని టైం అంతా నా యూట్యూబ్ కోసమే పోతే మళ్ళీ ఇంట్లో వాళ్ళతోని టైం ఎప్పుడు స్పెండ్ చేస్తాను? వచ్చిందే త్రీ డేస్ కోసం కదా! అందుకని ఏం చేశానంటే నేను థర్టీ ఫస్ట్ రోజైతే నేను మార్నింగ్ నల్గొండకి రీచ్ అయ్యాను కదా! ఇంటికి వచ్చే వరకు అయితే టూ థర్టీ అయిపోయింది. సారీ, మార్నింగ్ అని చెప్పిన టూ థర్టీ తర్వాత ఇంటికి వచ్చిన. ఇంటికి రాగానే ఇంకా పిల్లలిద్దరికీ స్నానం చేయించి ఇంట్లో పనులు చేసుకొని అక్క వాళ్ళతోని అత్తమ్మతోని అందరితోని ముచ్చట పెట్టే వరకు నైన్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ రోజు మార్నింగ్ ఇంకా సింపుల్ రొటీన్ అనమాట. ఆ రొటీన్ ఇదే అనమాట. ఇది మార్చ్ ఫస్ట్ రోజు రికార్డ్ చేసిన వ్లాగు. ఈరోజు నా రొటీన్ కాకుండా మా ఇంట్లో వాళ్ళ రొటీన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. పొద్దున అత్తమ్మ లేవగానే బయట ఊకి నీళ్లు చల్లి అలికి ముగ్గేస్తుంది. చూస్తున్నారు కదా, మా అత్తమ్మ ఇప్పటికీ అలకడానికి ఎర్రమన్నే వాడుతుంది. పక్కనేమో మామయ్య ఆ కుండల మీద కవర్ తీస్తున్నారు. మీ అందరికీ తెలుసు కదా, మాకు ఇప్పుడు టీ టైమ్ షాప్ ఉంది, కుండల షాప్ ఉంది. దాంతో పాటుగా మాకు టిఫిన్ సెంటర్ కూడా ఉందనమాట. ఒక్కొక్కరు ఒక పని అయితే చేసుకుంటున్నారు. మా వాళ్ళ రొటీన్ అయితే మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ అయితే చాలా హడావిడిగా స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ వచ్చేసరికి కొంచెం అయితే రిలాక్స్గా ఉంటారు. మా అత్తమ్మ అయితే బయట ఊడ్చేసి నీళ్లు చల్లి అలికి ముగ్గేస్తుంది. ఈ ముగ్గులు అయితే అత్తమ్మ చేతి మీద కొన్ని పచ్చబొట్లులా ఉంటాయి. అన్నీ లైన్స్ లాగే ఉంటాయి కానీ చుక్కల ముగ్గులు అయితే వెయ్యదు, ఎప్పుడు అట్లనే లైన్స్ వేస్తుంది. ఇక మామయ్య ఏం చేసిండంటే ఆ కుండల మీద ఉన్న కవర్లన్నీ తీసి పెట్టిరనమాట. మాది ఇల్లు హైవే మీదనే ఉంటుంది కాబట్టి వస్తూ పోయే వాళ్ళకి అవి కనిపించాలన్నమాట. మా పెద్దక్క మా బావనేమో టీ టైంలో చాయ్ పెడుతుండ్రు. ఇక్కడ ఆల్రెడీ మార్నింగ్ మార్నింగే బావ అయితే ఫస్ట్ ఒక రెండు లీటర్ల చాయ్ అయితే పెట్టేసిండు, మళ్ళీ అయితే పెడుతుర్రు. మా టీ టైంలో చాయ్ అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెడుతూ ఉంటారు. రోజుకు ఆరు నుంచి ఏడు ఎనిమిది లీటర్ల వరకు అయితే చాయ్ అమ్ముతూ ఉంటారు మా వాళ్ళైతే. ఎందుకు అంత అంటే ఇప్పుడు మంచిగా ఉందనుకో చాలామంది రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ కూడా వస్తారు. జర్నీ చేసే వాళ్ళు కూడా మా హోటల్ని గుర్తుపెట్టుకొని మరీ మా దగ్గరకు వచ్చి చాయ్ తాగుతారు. అంత బాగుంటుందన్నమాట. మా టీ టైంలో చాలా రకాల టీస్ దొరుకుతాయి అనమాట. వెరైటీ వెరైటీగా ఉంటాయి. Ginger tea, masala tea, lemon tea, cooler tea, black coffee అని చెప్పేసి ఒక ఏడెనిమిది వెరైటీస్ అయితే దొరుకుతాయి. ఏది కావాలన్నా కూడా అప్పటికప్పుడే ఫ్రెష్గా పెట్టిస్తారు. పెద్దక్క పెద్ద బావ అయితే టీ టైంలో చాయ్ పెడుతుండ్రు కదా, మా శేఖర్ బావ వచ్చేసేమో ఈడ టిఫిన్ సెంటర్లో కుర్చీలన్నీ సదురుతున్నారనమాట, టిఫిన్ తినడానికి వీలుగా ఉండేటట్టుగా. చూస్తున్నారు కదా, మా అత్తమ్మనేమో ఇందాక బయట ముగ్గేసి అలికి ఇదంతా చేసింది కదా, ఇప్పుడు వచ్చేసేమో చెట్లకు నీళ్ళు పోస్తుంది. మా దగ్గర టీ బాగుంటుంది, టిఫిన్ కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడైనా సరే హైదరాబాద్ నుంచి ఇక్కడ నల్గొండకి, మిర్యాలగూడకి, తర్వాత సూర్యాపేటకి జర్నీ చేస్తున్నట్టు అయితే మా దగ్గర టీ, టిఫిన్ ఒక్కసారి టేస్ట్ చేయండి. మాది వచ్చేసేమో చిట్యాల తర్వాత హైవే మీదనే ఉంటుందనమాట. వట్టిమర్తి స్టేజ్ ఉంటుంది. దానికి ఆపోజిట్‌లో టీ టైమ్ చాయ్ వాలా టిఫిన్ సెంటర్ అని ఉంటది. ఇప్పుడు మనం చిట్యాల నుంచి వస్తుంటేనేమో రైట్ సైడ్‌లో ఉంటది. అదే నల్గొండ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్‌లో అయితే ఉంటది. మరి మా షాప్ అడ్రస్ చెప్పాను కదా! ఎప్పుడైనా సరే ఆ రూట్‌లో వెళ్తే మా షాప్ దగ్గర ఆగి టీ, టిఫిన్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అక్క వాళ్ళు, బావ వాళ్ళైతే వాళ్ళ పనిలో వాళ్ళున్నారు గదా! ఈ టైంలో అయితే మార్నింగ్ రోజు మా అత్తమ్మ అయితే చెట్లకు నీళ్ళు పోస్తుంది. కొంచెం పుదీనా వేసిందనమాట. ఆ పుదీనా ఎప్పటినుంచో ఉంది. ఇంకా ఎక్కువ పెరుగుతుందని చెప్పేసి మా వాళ్ళే దాన్ని ఊకే కోస్తూ, కోస్తూ వస్తున్నారు. తర్వాత వచ్చేసి పుంటి కూర వేసింది. రోజ్ చెట్టు ఎప్పుడూ ఉంటదనమాట. ఇంకా మాది హైవే మీదనే ఉంటది కాబట్టి పెద్ద రోజ్ చెట్టు అనమాట. షాప్‌కొచ్చిన ప్రతి వాళ్ళు మీ చెట్టు బాగుంది, మీ చెట్టు బాగుందని చెప్పేసి కొమ్మలు ఇరుసుకొని పోయిండ్రు. ఆ రోజ్ చెట్టు అయితే చనిపోయింది. ఇంకా పక్కన వేరే చిన్నది పెట్టిన మళ్ళీ. తర్వాత మామిడికాయ చెట్టు. ఇప్పుడు సెకండ్ టైం అనమాట మామిడికాయలు కాయడం. ఇది చిన్న చెట్టు. దానికి ఇంకా ఎక్కువ ఇయర్స్ ఏం కాలేదు. అప్పుడు మొన్న పోయినసారి కాసినప్పుడేమో ఒకటే ఒకటి మామిడికాయ కాసినాయి. ఈసారి అయితే ఒక పది, పదిహేను వరకు అయితే కాసినాయి. ఇక మా అత్తమ్మ గార్డెన్ చూపిస్తాను. ఇక ఒక చిన్నపాటి తోట అనమాట. మంచిగా అయితే మంచిగా చేసింది. టమాటోలు అయితే వేసింది కదా! టమాటో చెట్లకి అటువైపు, ఇటువైపు మిడిల్లో చెట్లు వచ్చేటట్టుగా కట్టలు కట్టిందనమాట. టమాటో చెట్లు కింద పడకుండా ఉండడానికి. తర్వాత రెండు వరుసలు వంకాయలు పెట్టింది. ఒక వరుస మొత్తం గోకరకాయ పెట్టింది. కాకరకాయ, చిక్కుడుకాయ, బెండకాయ ఇవన్నీ అయితే మా అత్తమ్మ పెట్టింది. ఇప్పటివరకు అయితే చాలా వెజిటబుల్సే దీంట్లో కట్ చేశారు. వంకాయలు కూడా పెట్టిందనమాట. పుంటి కూర ఇవన్నీ అయితే అత్తమ్మ మంచిగా పెంచుతుంది. మొక్కజొన్న చెట్లు కూడా పెట్టింది. మన ఇంట్లో పెంచుకున్న మొక్కలు ఒక్క చెట్టు ఉన్నా కూడా దానికి ఒక నాలుగైదు కాయలు వెళ్ళినా కూడా ఇంట్లో కాసిందని చెప్పేసి ఆ ఆనందమే వేరుంటది కదా! నేను కూడా Bihar లో ఇట్లనే చేసుకోవాలనుకుంటున్నా. కానీ అక్కడ నేలైతే మొత్తం గట్టిగా ఉంటుందన్నమాట. చెట్లకి వేసినా కూడా మొలకలు ఏం రావు. అందుకే ప్రతిసారి వేస్తున్నాను, ఇక డల్‌గా అయిపోతున్నాను రావట్లేదని. మా అత్తమ్మ తోట చూశాక మళ్ళీ నాకు అనిపిస్తుంది కదా! ఇప్పుడు మళ్ళా జూన్‌లో వర్షాలు వస్తాయి కదా! అప్పుడైతే మళ్ళీ నేను ఇట్లనే సేమ్ టు సేమ్ అయితే చేస్తాను. బయటైతే మా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుర్రు కదా! శైలజక్క కూడా ఇడ్లీ కోసం అయితే పిండి రుబ్బుతుంది. అక్క వాళ్ళు వచ్చేసి మార్నింగ్ టిఫిన్ చేస్తారు. తర్వాత ఈవినింగ్ కూడా చేస్తారు. మార్నింగ్ బ్యాచ్ అయితే అయిపోయిందంట. అంటే అన్ని ప్రిపరేషన్స్ అయిపోయినాయి, ఆడబెట్టింది. ఈలోపు ఏం చేసిందంటే సాయంత్రం కోసం ఇంట్లో పనులు చేసుకుంటూ ఇడ్లీ పిండి అయితే రుబ్బుతుంది. ఇప్పటిదాకా పెద్దక్క ఈడ చాయ్ పెట్టింది కదా! ఇప్పుడు తన కుండలు అయితే బయట పెడుతుంది. మా దగ్గర అయితే ఎల్లమ్మ గురుగులు దొరుకుతాయి. మల్లన్న పండుగ, ఎల్లమ్మ పండుగ చేస్తాం కదా! వాటికి కావాల్సిన గురుగులు దొరుకుతాయి. తర్వాత వాటర్ మగ్గులు, రొట్టె పెంకలు, మళ్ళీ చేపలు వండుకోవడానికి, తర్వాత చికెన్ వండుకోవడానికి బిర్యానీ పాట్స్ ఇవన్నీ అయితే మా దగ్గర ఉంటాయన్నమాట. మీకు నేను వీడియో యూట్యూబ్ స్టార్టింగ్‌లో అయితే చూపించాను. ఆ తర్వాత ఇక్కడ టిఫిన్ సెంటర్‌లోకి బావ, మామయ్య ఇద్దరు అయితే వంట చేస్తున్నారు. ఈ పప్పు వచ్చేసి మా మామయ్య స్పెషల్ పప్పు అనమాట. ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఇదే పప్పు చేస్తున్నారు. లాక్‌డౌన్ రావడంతోనే మధ్యలో అయితే మా టిఫిన్ సెంటర్‌కి గ్యాప్ వచ్చింది. అప్పుడు మా టిఫిన్ సెంటర్‌లో ఓన్లీ పూరి మాత్రమే మామయ్య, అత్తయ్య చేసేవారు. ఇప్పుడు అక్క, బావ అయితే టిఫిన్ సెంటర్ నడిపిస్తూ ఉన్నారు. టిఫిన్ సెంటర్‌లో పూరి అవుతుంది కదా! మామయ్య ఏంటంటే పూరి చేస్తారు. ఇంకా వేరే టిఫిన్స్ ఏం చేయరు. ఎందుకంటే మామయ్యకు పూరి చాలా బాగా చేయడం వచ్చు. ఎందుకంటే forty, forty five years experience కదా! ఇంకా దాన్ని వదులుకోవడం మామయ్యకి ఇష్టం లేదనమాట. అందుకే ఈ విధంగా అయితే రన్ చేస్తున్నారు. ఇక ఇప్పటిదాకా అక్క అక్కడ సైడ్ కుండలు పెట్టింది కదా! అవి హైవే మీద వెళ్ళే వాళ్ళకు కనిపించడానికనమాట. ఈ కుండలు వచ్చేసేమో ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా! వాటర్ తాగడానికి అయితే కుండలు, కూజాలు ఇవన్నీ అయితే అక్కడ పెట్టేస్తుంది. స్టాండ్ పెట్టి అమ్ముతదనమాట. ఆ స్టాండ్‌తో పాటు కుండలు తీసుకుంటారు. కొందరేమో స్టాండ్ లేకుండా తీసుకుంటారు. ఇక అక్క ఆ పని చేస్తుంది. బావనేమో చాయ్ పెడుతుండు. మా శైలజక్కనేమో పిండి రుబ్బుతుంది. అత్తమ్మనేమో చెట్లకు నీళ్ళు పోస్తుంది కదా! ఇక మా మామయ్య అయితే పూరి చేస్తున్నారు. మా సార్ వాళ్ళు చిన్నగున్నప్పుడే మా మామయ్య వాళ్ళు ఒట్టిమర్తి ఊర్లో నుంచి వచ్చి ఇలా రోడ్డు మీద అయితే కొంచెం ప్లేస్ కొనుక్కొని ఇల్లు కట్టుకొని దాంట్లోనే చిన్నగా పూరి చేయడము, చాయ్ పెట్టడం అయితే స్టార్ట్ చేసిండంట. ఇప్పటికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎబోనే అవుతుంది వాళ్ళు ఇవన్నీ పనులు చేయబట్టి. ఇక ఎప్పుడైనా సరే బతకడానికి ఏదో ఒక పని చేస్తూ ఉండాలి కదా! ఖాళీగా ఉంటే అస్సలు కుదరదు. ఈ రోజులలో పిల్లల్ని చదివించడం, చూసుకోవడం, తర్వాత మనకు ఉండే ఖర్చులు అన్నీ ఎక్కువే కాబట్టి ఇలా మా వోళ్ళైతే వాళ్ళకి తోచినంత, అంటే వాళ్ళ చేతనైనంత ఈ పనులైతే చేసుకుంటున్నారు. మా వాళ్ళని చూసిన ప్రతిసారి నాకనిపిస్తుంది మా వాళ్ళైతే చాలా గ్రేట్ అని. ఎందుకంటే ఒకరి కింద పని చేయకుండా వాళ్ళ సొంత తెలివితేటలతో ఏదో ఒక షాప్ పెట్టుకొని దాన్ని రన్ చేస్తూ, దానికి సమానంగానే ఇంట్లో పనులు చేసుకుంటూ కుటుంబానికి తోడుగా ఉండడం చాలా గ్రేట్ కదా! ఎందుకు అంటే అన్ని పనులలో రెస్ట్ ఉంటది గానీ, సొంతంగా ఇలా బిజినెస్ చేసుకునే వాళ్ళకు రెస్ట్ ఉండనే ఉండదు. ఇంకా మా అక్కలకైతే మార్నింగ్ లేవగానే ఇంట్లో పనులు చేసుకొని, వండి పెట్టి, షాప్‌లోకొచ్చి పని చేసుకొని, మళ్ళా ఈవినింగ్ అన్నీ సదురుకొని, మళ్ళా పోయి, మళ్ళా అదే పనైతే చేసుకోవాలి కదా! ప్రతి ఒక్కరు ఏదో ఒక కష్టంతోనే చే బతుకుతున్నారంటే వాళ్ళైతే నిజంగా గ్రేట్ అనైతే నేను చెప్తాను. మరి మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి.
బాగానే చేస్తున్నావు దానికి.
బాగానే చేస్తున్నా.
ఏమేం కూరగాయలు వెళ్ళినాయి అత్తమ్మా?
వంకాయలు, గోకరకాయ, బెండకాయ, టమాటా, గోంగూర.
ఇవన్నీ వెళ్ళినాయారా?
అన్నీ.
వామ్మో, గ్రేట్రా నువ్వు.
కాకరకాయలు.
నేను కూడా Bihar లో గట్లనే చేసుకుందాం అంటే అది ఆ నేల వస్తూనే వస్తలేవు చెట్లు, గోంగూరనే వస్తలేవు అత్తమ్మ.
గోంగూర ఇప్పుడు పెళ్ళిత్తులు ఉన్నాయా?
ఆ.
బాగా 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 ఇంత లోతు వీటి మందం దొవ్వు.
ఆ.
తవ్వి నీళ్ళు పోయి, నీళ్ళు పోసి ఆ మట్టి కూరుకో.
ఫస్ట్ భూమిని మెత్త మెత్తగా నానపాలి కదా ఐదారు రోజులు ఎంట వెంటనే.
నానపాలి, నానితేనే మంచిగా అవుతుంది.
ఎందుకు గిన్నెలు చాలా వరకు తీసేసినావు ఎందుకు అత్తమ్మా?
షాండా.
గిన్నెలు అన్నీ తీసేసినావు ఎందుకు?
ఎందుకురా పెద్ద.
అంతే.
ఇక ఈడ మా అత్తమ్మ అయితే అన్నం వండుతుంది. మరి మా ఇంట్లో వాళ్ళందరి రొటీన్ అయితే చూపిస్తున్నాను కదా! నా రొటీన్ ఏంటి అంటే లోపల ఊడ్చేసిన తర్వాత గిన్నెలు తోమి వంట చేస్తాననమాట. ఈరోజు మాత్రం మా అత్తమ్మనే వంట చేస్తుంది. ఎందుకు అంటే నేను వచ్చింది త్రీ డేస్ కోసమే కదా! నేను థర్టీ ఫస్ట్ రోజైతే ట్రైన్ దిగిన. మార్చ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ రోజు మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా! అయితే నేనేమనుకున్నానంటే ఉండేది మూడు రోజులే కదా! మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళి ఒక పూట ఉంటే ఉన్నట్టు కూడా అనిపించదు. ఎట్లాగో నేను Bihar కి వచ్చేటప్పుడు అమ్మ నాన్న ఇద్దరూ అయితే వస్తారు కదా! అలాగే ఆహ్, మార్చు సెకండ్ రోజు ఈవినింగు అమ్మ నాన్న వస్తే థర్డ్ రోజు నేను వెళ్ళిపోతాను కదా అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఈలోపు ఏంటంటే అమ్మనంట కుక్కలు పడేసినాయంట. కుక్కలు పడేయడంతోని మోకాళ్ళకి బాగా దెబ్బ తాగి నడువస్తలేదంట. ఈడికి రాగానే అత్తమ్మ అన్నది కదా, ఎట్లాగో ఇంత దూరం వచ్చినావు కదా, ఒక్క రోజుకైనా పోయిరా, ఎందుకంటే మళ్ళీ నువ్వు చూడలేదనుకో ఎప్పుడు అదే ఉంటుంది, పోయి రాపో అని చెప్పేసి మా అత్తమ్మ చెప్పింది. ఇక నేనేం చేస్తానంటే మళ్ళీ వంట చేస్తే ఇదే పని లేట్ అయిపోతుంది కదా. వంట చేసి పిల్లలకి స్నానం చేయించి బట్టలు ఉతికి ఆరేసే వరకు మధ్యాహ్నం ఒకటి రెండు అయిపోతుంది. తినే వరకు మళ్ళీ బస్సులు ఉండవు. మళ్ళీ నువ్వు ఉండేది ఒకటే పూట కదా, మళ్ళీ వాళ్ళకు కూడా ఉన్నట్టు కూడా అనిపించదు, పోయేదో ఏదో పొద్దుగాలనే పో అని చెప్పేసి మా అత్తమ్మ అనడంతో అత్తమ్మ వంట చేస్తుంది. నేనేమో పిల్లలకి స్నానం చేయించి నేను స్నానం చేసుకొని బట్టలు అయితే సదురుకున్నాను. నాకు పిల్లలకి ఒక్కొక్క జత బట్టలు మాత్రమే తీసుకున్నాను. మొన్న వచ్చేటప్పుడు చెప్పాను కదా, కొన్ని బట్టలు ఉన్నాయి మా చిట్టికి ఇవ్వడానికి, బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా రెండు డ్రెస్సులు ఉన్నాయన్నమాట. అవి నేను మా కుట్టి కోసమని పక్కన పెడితే మా శైలజ అక్క అన్నది కదా, కుట్టి పెద్ద అవ్వడానికి ఇంకా ఫోర్ ఇయర్స్ అట్లా పడుతుంది, ఆ ఫ్రాక్స్ చాలా పెద్దగా అవుతుంది కదా, మా జానుకి అని అయితే చెప్పింది. అందుకే జాను కోసం అయితే నేను బట్టలు ఆ రెండు జతలు కూడా లోపల పెట్టేసి ఈ లోపు అయితే అత్తమ్మ వంకాయ ఫ్రై పప్పు చారు చేసినాను కదా, నేను అత్తమ్మ ఇద్దరం కలిసి అయితే అన్నం తినేస్తున్నాము. పచ్చికారం వేసి చేసింది. నాకు వంకాయ కర్రీలో పచ్చికారం వేస్తే చాలా ఫేవరెట్ కదా. అయితే నిన్న రాగానే నేను మా అత్తమ్మకి నా వీడియోస్ అన్నీ చూపించాను. ఎప్పుడైనా సరే ఇంటికి వచ్చిన తర్వాత ఒక కొద్దిసేపు అత్తమ్మతోని అక్కలతోని స్పెండ్ చేసిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు అత్తమ్మకి నేనేమైనా వీడియోస్ స్పెషల్గా చేస్తాను కదా, ఆ వీడియోస్ అన్నీ చూపిస్తానన్నమాట. అలాగే వంకాయ కర్రీ వీడియో కూడా చూపించాను. అందుకని చెప్పేసి మా అత్తమ్మ మళ్ళీ ఈరోజు వంకాయలో పచ్చికారం వేసి వండింది. అది కూడా ఈ వంకాయలన్నీ మా చెట్లకి వెళ్ళినాయి అనమాట. లేతగా ఉన్నాయి. ఒక్కొక్క ముద్ద తింటుంటే అమృతంలాగా అనిపిస్తుంది. ఇక అన్నం తిన్న వెంటనే పిల్లల్ని తీసుకొని అయితే మా ఇంటికి వచ్చేసాను. ఇంటికి రావడానికి అయితే గంటన్నర టైం పట్టింది. నేను ఎప్పుడు వచ్చినా సరే బస్కే వస్తాను. నాకు కొన్నిసార్లు చాలా బాధగా అనిపిస్తది. ఏంటి అంటే ఇప్పుడు ఇద్దరిని పిల్లల్ని తీసుకొని ఒక బ్యాగ్ని పట్టుకొని బస్సులో రావడం చాలా ఇబ్బంది. అది కూడా ఇప్పుడు సీట్లు కూడా దొరకట్లేవు కదా.
కొన్నిసార్లు అనిపిస్తది మాకు కూడా ఒక అన్ననో, తమ్ముడో ఉంటే మంచిగుండు. ఇప్పుడు అందరినీ అక్క చెల్లెల్ని కొంతమంది అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళ ఇంటికొచ్చి అయితే తీసుకెళ్తూ ఉంటారు గదా! వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు మేనకోడల్ని, అల్లుడిని మంచిగా తీసుకొనైతే వాళ్ళ ఇంటికి పోతారు. కానీ మాకైతే అలాంటి అదృష్టం ఏం లేదు. ఇక ఎంత కష్టమైనా సరే బ్యాగులు పట్టుకొని బస్సులో పోవాల్సిందే. ఇప్పుడు మా అమ్మ, నాన్న వస్తేనేమో మా నాన్నకేమో కాలే సరిగ్గా నడవరాదు. ఆయన నడవడమే ఎక్కువ అంటే ఇంకా మమ్మల్ని తీసుకొస్తానికొచ్చిండనుకో బస్‌లలో ఎక్కి దిగడం చ ఆయనకు చాలా కష్టమైతది. ఇక మా అమ్మ ఉంటేనేమో ఆమెకు కాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు ఇవే పననమాట. కొందరిని అక్క చెల్లెల్ని, అన్న తమ్ముల్ని చూస్తే మాకైతే చాలా బాధ అనిపిస్తది. మేము ముగ్గురము, మా పెద్దనాన్నకు కూడా పెద్దక్క ఒక్కతే కదా! మేము నలుగురం ఎప్పుడెళ్ళినా సరే ఇలా ఒంటరిగా బస్‌లోనే వెళ్ళాలనమాట. ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది అన్నల, అక్కల విలువేంటో. తర్వాత రాఖీ పండుగ రోజు ప్రతి ఒక్కరి ఇల్లు నిండుతుంది. మా ఇల్లు మాత్రమే మా అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెద్దనాన్న మాత్రమే డల్‌గా ఉంటారు. ఇంతకుముందు మా అక్కలు కూడా రాఖీ పండుగకు పోయేదనమాట. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా పోవట్లేదు. ఇక ఏం చేస్తాము? లేనివన్నీ ఉన్నట్టు ఊహించుకోవడము. వీళ్ళు మా లైఫ్‌లో ఉంటే గిట్ల జరుగును, గట్ల జరుగును, మేము ఇంకా మంచిగుండును, అన్నుంటే బాగుండు, తమ్ముడు ఉంటే బాగుండు అని చెప్పేసి అనిపిస్తది కదా! మొన్నటిదాకా మాకు అన్న, తమ్ముడు లేకపోవడం ఒక చిన్న విషయం లాగానే అనిపించింది. కానీ ఇప్పుడైతే బలంగా అనిపిస్తుంది. ఎవరో ఒకరుంటే బాగుండు అని. ఇప్పుడు మేము నలుగురం ఉన్నాం గదా! నలుగురం పెళ్లి చేసుకొని నాలుగు దిక్కుల్లో ఉంటున్నాము. మా అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెదనాన్న వీళ్ళు నలుగురు ఎప్పుడు ఒంటరిగానే ఉంటారు గదా! ఇప్పుడేంటంటే మా పెద్దమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణంగా అయిపోయింది. అంటే ఇప్పుడు మా పెదనాన్న ఒక్కడే ఉంటున్నాడు. తనకి వండుకోవడం చాలా ఇబ్బందయితుంది. అమ్మ వాళ్ళేమో షాప్ దగ్గర ఉంటారు. వీళ్ళందరికీ ఏంటంటే ఏజ్ ఎక్కువ అవ్వడంతోని కొంచెం నడవడం చాలా కష్టం అనమాట. అమ్మ వాళ్ళేమో హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటారు ఇంటికి. ఇక నాన్నకేమో కాలు అంతంత మాత్రమే ఉంటది. మా అమ్మ నొప్పులు అట్లనే ఉంటది. ఎవరి బాధ వాళ్ళు పడుతున్నారు. ఇప్పుడేంటి అంటే ఆడపిల్లలం నలుగురం ఉన్నాం. పెళ్లి చేసుకొని అందరం తలా ఒక వైపుకు పోయినాం గదా! ఎంత బాధొచ్చినా గూడా అమ్మ నాన్నలకి ఒక వారం రోజులు జ్వరం వచ్చినా ఒక రోజు పోయి చూస్తాం గానీ వాళ్ళకి నొప్పొచ్చినా, జ్వరం వచ్చినా వాళ్ళకుండి అక్కడుండి అయితే చూసుకోలేం కదా! అదే ఇప్పుడు ఒక కొడుకున్నాడనుకో, కోడలన్నా కొట్టినా, తిట్టినా ఒక రెండు ముద్దలైతే టైంకి అన్నం పెడతది. తర్వాత జ్వరం వచ్చినా, నొప్పొచ్చినా చూడడానికి కొడుకు, కోడలు, పిల్లలు వీళ్ళందరూ ఉంటారు గదా! వీళ్ళందరూ ఉండడం వల్ల వాళ్ళకు కష్టమైన, నష్టమైన రెండు వాళ్ళే చూసుకుంటారు. కానీ బిడ్డలుంటే అలా ఉండదనమాట. ఎంతసేపు ఉన్నా గూడా రమ్మన్నా గూడా ఇప్పుడు మా వాళ్ళు ఏమంటారంటే, "మీ ఇంటికాడ వచ్చి ఎన్ని రోజులు ఉండమమ్మా మేము, ఎన్ని రోజులు ఉండమమ్మా" అని చెప్పేసి వాళ్ళు అంటూనే ఉంటారు. ఎ ఎప్పటికైనా సరే కొడుకులు సొంత వాళ్ళు, బిడ్డలు పరాయి వాళ్ళు. అది అట్లనే ఉంటుంది. దాన్ని ఎవరూ మార్చలేరు. ఇగో మా వాళ్ళకు ఈ ఏజ్ వచ్చినా గూడా వాళ్ళంతల వాళ్ళు బతకాల్సొస్తున్న పరిస్థితి. ఒక కొడుకుంటే మా వాళ్ళకు ఇలాంటి పరిస్థితి ఉండదని నేను అనుకుంటూ ఉన్నాను. నేనే కాదు, మా అక్కలు గూడా ఇలానే ఫీల్ అవుతున్నారు.
ఇక చెప్పిన కదా మా అమ్మకి కుక్క తాకడం వల్ల కింద పడ్డదని. నేనేమనుకున్నానంటే కుక్క తాకిందేమో ఇక్కడ మడిమ దగ్గర అట్లా నొప్పి పెట్టిందేమో, అందుకే నడవరాద వస్తలేదు అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఇక్కడికొచ్చి చూస్తే అమ్మకైతే బలంగానే దెబ్బ తాకింది. అసలు కుక్క తాకడం వల్ల అంత పెద్ద గాయం ఎలా అయిందో నాకు కూడా అర్థం కాలేదు. అమ్మని అడిగితే ఏం చెప్పిందంటే, అమ్మ మార్నింగ్ టైంలో బ్రష్ చేసుకోవడానికి కొంచెం షాప్ నుంచి బయటకు వస్తే రోడ్ మీద నాలుగైదు కుక్కలు పోతున్నాయంట. దాంట్లో ఒక కుక్క సడన్గా రోడ్డు దిగొచ్చి అమ్మకి తాకిందంట. ఆ కుక్క అమ్మకి తాకగానే అమ్మ ఒకవైపు అట్లనే పడిపోతే కొంచెం భూమికి మోకాలు గుద్దినట్టు తాకిందంట. ఇక మా అమ్మకేమో ఇప్పటికే మొత్తం నడుము నొప్పి కదా, ఇక ఏజ్ ఎక్కువ కాబట్టి మోకాలు బాగా అరిగిపోవడం వల్ల ఒకదానికొకటి గుద్దుకొని అలా నొప్పి పెట్టిందంట. ఎట్లా అంటే కాలు ఇక్కడ కింది నుంచి ఇక్కడ పై దాకా తోడ దాకా నొప్పి పెట్టింది. మళ్ళీ ఒకవైపు మొత్తం కింది భాగంలో కమిలిపోయిందనమాట. అంత బలంగా అయితే అమ్మకి దెబ్బ తాకింది. ఎంత నొప్పున్నా, ఎంత దెబ్బ తాకినా మన పని మనం జేసుకోవాలి గదా! అమ్మ అయితే షాప్ కాడికొచ్చి షాప్ అయితే చూసుకుంటుంది. నాన్న గూడా చూసుకుంటారు. కాకపోతే ఇద్దరు కలిసి చేస్తేనే వాళ్ళకు అది ముందుకెళ్తది. ఒకరుండి ఒకరు లేకపోతే ఆ షాప్ పరిస్థితి అక్కడికే ఆగిపోతదనమాట. అమ్మని ఇంటి దగ్గర నుంచి ఒక అన్న అయితే రోజు పొద్దున మార్నింగు ఫైవ్ థర్టీకి అయితే షాప్ దగ్గర దింపుతాడు. మళ్ళా నైటు టెన్ థర్టీకి వచ్చి తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపేస్తారు. ఆ అన్న మా అమ్మ వాళ్ళకైతే చాలా హెల్ప్‌గా ఉంటారు. నాన్నకి ఎప్పుడైనా సరే నైట్ టైమ్ చౌటుపల్లికి వెళ్ళాలన్నా షాప్ పని మీద తనైతే తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు మా అమ్మని రెగ్యులర్‌గా అయితే ఇంటి దగ్గర దింపేస్తున్నారు, తీసుకొస్తున్నారు. ఇలా అయితే సొంత వాళ్ళు కూడా మన పనులన్నీ మన అవసరం కోసం అయితే చేసి పెట్టారు కదా! నేనైతే ఒకటే మాట చెప్తాను. మన అవసరం కోసం వచ్చే వాళ్ళకన్నా మన అవసరాన్ని తెలుసుకొని ఒక పని చేసి పెట్టేవాళ్ళు దేవుడితోని సమానం అని అయితే నేను చెప్తాను. ఎందుకు అంటే ఇవి అన్నీ కొందరికి తెలవదనమాట. ఎట్లా అంటే ప్రతి దానికి ఆరాలు తీస్తారు. వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం, ఆయనొచ్చి ఎందుకు వీళ్ళ పనులు చేస్తుండ్రు, అట్లా చేస్తుండ్రు, ఇట్లా చేస్తుండ్రు అని చెప్పేసి నానా రకాలుగా అంటారు. ఎందుకు అంటే ఆ అన్న వాళ్ళది తక్కువ క్యాస్టు, వాళ్ళతోని వీళ్ళకేం సంబంధము, వాళ్ళ బండి మీద పోవడం అవసరమా, వీళ్ళ బండి మీద పోవడం అస్- అవసరమా అని చెప్పేసి నానా రకాలుగా అంటారు. కానీ నేను చెప్తాను కదా, అవసరానికి ఆదుకునేవాడు దేవుడితో సమానం. ఎందుకు అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇట్లా జ- మా వాళ్ళకి కొంచెం ఇబ్బంది వచ్చినప్పుడు ఒక సపోర్ట్‌గా ఉన్నారనుకో, వాళ్ళు నాకైతే దేవుడితోనే సమానం. పక్కనోళ్ళు ఎలా అనుకున్నా కూడా నేను వదిలేస్తాననమాట. ఎందుకంటే వాళ్ళు అనడం తప్ప చేయడం రాని మనుషులు ఉంటారు కొందరు. వాళ్ళనైతే మనం పట్టించుకోవద్దు. ఎవరైతే మనకు మన అవసరాన్ని తెలుసుకొని మనకు సహాయం చేస్తున్నారో వాళ్ళనైతే ఎప్పటికీ మర్చిపోవద్దు. ఈ కాలంలో కులం, మతం ఇవన్నీ అయితే పక్కన పెట్టుకోవాలి. పది మంది పది రకాలుగా అన్నా కూడా మనం వదిలేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ రోజులలో మనుషుల్లో మానవత్వం చచ్చిపోయింది. వాళ్ళ స్వార్థం కోసం ఎంతకైనా తెగిస్తారనమాట. తిన్నింటి వాసాలు లెక్కపెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకన్నా మన అవసరం తెలుసుకొని మనకు సహాయపడేవాడే గొప్పవాడని చెప్పేసి నేను అంటాను. మరి నేను చెప్పిన మాట కరెక్టో కాదో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక అమ్మ వాళ్ళైతే సమ్మర్ వచ్చింది కదా, కొబ్బరి బొండాలు అయితే కొడుతూ ఉన్నారనమాట.
మార్నింగ్ టైంలో అన్నీ బయట పెడతారు. నైట్ టైంలో అన్నీ అయితే లోపల పెడతారు. ఈరోజైతే అమ్మకు, నాన్నకి విషుకు అన్నయ్య అయితే హెల్ప్ చేస్తున్నారు. మేము ఇంటికెళ్ళేసరికి మా ఇల్లు అయితే ఇలా కూలిపోయింది. నాకు ఒక్కటేసారి ఇల్లు చూడగానే చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసిందనమాట. రోజు కొంచెం కొంచెం మా అమ్మ వాళ్ళ ఇల్లు కూలుతూ వస్తుంది. దీని గురించి అయితే నేను రేపటి వీడియోలో చెప్తాను. ఇక చూసిండ్రు కదా, ఇది ఇంట్లో అమ్మ నాన్న ఉన్నప్పుడు ఒకవేళ వాళ్ళ మీద పడితే పరిస్థితి ఏంటో అని చెప్పి ఆ టైంలో అయితే చాలా అంటే చాలా బాధగా అనిపించింది నాకు. ఇక నైట్ టెన్ థర్టీకి అట్లా షాప్ దగ్గర నుంచి పిల్లల్ని తీసుకొని అయితే ఇంటికి వచ్చాను. అమ్మ అయితే ఒక అన్న దించేస్తారన్నాను కదా, వాళ్ళ బండి మీద వచ్చింది. నాన్ననేమో తన బండి మీద వచ్చారు. ఇంటికి వచ్చే వరకేమో ఇలా ఉంది మా ఇల్లు పరిస్థితి. నేను ప్రతిసారి Bihar నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చి మా అమ్మకు, అత్తమ్మకు, నాన్నకు, మామయ్యకు ఇస్తూ ఉంటానన్నమాట. అయితే మొన్న కూడా నేను మెడిసిన్ తీసుకొచ్చాను. అమ్మనేమో క్రీమ్ అయిపోయింది తెచ్చినవా నాన్న అంటే, నేనేమో ఇంటి దగ్గరనే అమ్మకు క్రీమ్ అయితే మర్చిపోయాను. ఇప్పుడు తనకి అది చాలా అవసరము. ఇది ఎలా మర్చిపోయాను కూడా ఇది నాకు చాలా బాధగా అనిపించింది. ఈ వ్లాగ్ అయితే ఇడికే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.